Hello my dear friends, Ramesh Updates Telugu ఛానల్కి welcome అండి. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, మీకు క్లారిఫికేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ప్రతిరోజు మా ఛానల్లో మార్నింగ్ న్యూస్ అనే ఒక కంటెంట్ని తీసుకొని మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. ఈరోజు వార్తలో ఉన్న అంశాల గురించి మీకు వివరించబోతున్నా. సో ఈరోజు వార్తలో ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు తన మంత్రి మండలితో కూడినటువంటి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి మంత్రులు ఏ విధంగా పనిచేస్తున్నారు, ఏ విధంగా పనిచేయట్లేదు వంటి విషయాలపైన చర్చించడం అయితే జరిగింది.
అంశాలు.
సో మంత్రులు ఏ విధంగా పనిచేస్తున్నారు, సక్రమంగా పనిచేస్తున్నారా, అక్రమంగా పనిచేస్తున్నారా వంటి అంశాలపై రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేసి వాళ్ళ పనితీరుకు సంబంధించినటువంటి ర్యాంకులను అయితే నిన్న రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఆ ర్యాంకుల్లో నారా లోకేష్ గారు తొమ్మిదో స్థానంలో ఉంటే పవన్ కళ్యాణ్ గారు పదకొండో స్థానంలో ఉండడం జరిగింది. అలాగే మొదటి స్థానంలో ఉన్నది మాత్రము బాల వీరాంజనేయ స్వామి అనేవారు మొదటి స్థానంలో ఉండడం జరిగింది. చివరి స్థానంలో మాత్రం కొండపల్లి శ్రీనివాస్ గారు చివరి స్థానంలో అయితే ఉండడం జరిగింది. అంటే వాళ్ళు మంత్రిత్వ శాఖకు సంబంధించినటువంటి పనితీరు ఆధారంగా ఈ ర్యాంకులు అయితే ఇవ్వడం జరిగింది. ఎందుకు అంటే ఎవరైతే ఎక్కువ సమస్యలు సాల్వ్ చేశారో వారికి మొదటి ర్యాంక్ ఇస్తే, తక్కువ సమస్యలను సాల్వ్ చేసిన మంత్రులకు తక్కువ ర్యాంక్ అయితే రావడం జరిగింది. నారా చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా మంత్రుల దగ్గర వచ్చినటువంటి ఫైల్స్ ఏవైతే ఉన్నాయో అవి త్వరితగతిన సాల్వ్ చేసి ప్రజలకు న్యాయం చేసిన బాధ్యత మంత్రులపై ఉందని చెప్పేసి కూడా నారా చంద్రబాబు నాయుడు గారు మంత్రులతో చెప్పడం జరిగింది. దానితో పాటు పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు అలాగే పర్యావరణ శాఖ మంత్రివర్యులు అయినటువంటి డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు తన శాఖకు సంబంధించినటువంటి ఉద్యోగులకు దాదాపు పదివేల మంది ఉద్యోగులకు ప్రమోషన్ అయితే కల్పించడం జరిగింది. సో ఈ ప్రమోషన్ అనేది ఒక ఎమోషన్తో కూడుకున్నదని కూడా పవన్ కళ్యాణ్ గారు పేర్కొనడం అయితే జరిగింది. ఎందుకు ప్రమోషన్ ఒక ఎమోషన్గా పేర్కొన్నారు అంటే, సో వేళ్ల తరబడి దాదాపు రెండు దశాబ్దాలు అనగా ఇరవై సంవత్సరాల నుండి పంచాయతీరాజ్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు ఇప్పటికి కూడా ప్రమోషన్ పొందలేదని చెప్పేసి మంత్రి దృష్టికి రావడం, అంటే పవన్ కళ్యాణ్ దృష్టికి రావడంతో అతను ఒక సం రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేసి ఎందుకు వాళ్ళకి ప్రమోషన్ రాలేదు అని ఒక ఒక రిపోర్ట్ తెచ్చుకొని పదివేల మంది ఉద్యోగస్తులకు ప్రమోషన్ అయితే కల్పించడం జరిగింది. వాళ్ళ కుటుంబాల్లో నిజంగానే ఒక పండగ వాతావరణం అయితే నెలకొంది. ఎందుకు అంటే ఒక చిన్న స్థాయి ఉద్యోగస్తుడు పై స్థాయికి వెళ్ళడం అంటే మామూలు విషయం కాదు కాబట్టి వేళ్ళ తరబడి ఆ శాఖలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ ప్రమోషన్ అనేది నిజంగా ఒక పండగ అనే చెప్పవచ్చు.
వారు కూడా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు మా జీతాలు పెంచండి సార్ అని చెప్పేసి కూడా విన్నవించడం జరిగింది డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దగ్గర. సో ప్రస్తుత ఆ ఆంధ్రప్రదేశ్ యొక్క ఆర్థిక పరిస్థితి బాగలేదు కాబట్టి ఖచ్చితంగా ఆర్థిక పరిస్థితి మెరుగుపడినప్పుడు మీ జీతాలు అయితే ఖచ్చితంగా పెంచుతామని చెప్పేసి కూడా పవన్ కళ్యాణ్ గారు పేర్కొనడం అయితే జరిగింది. దానితో పాటు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో ఏమైనా అవినీతికి సంబంధించినవి ఎక్కడైనా తలెత్తితే ఖచ్చితంగా సహించేది లేదు. ఎప్పుడే కానీ ప్రజలకు బాధ్యతాయుతమైనటువంటి సేవలు అందించాలి కానీ అవినీతితో కూడినటువంటి సేవలు అందించకూడదు అని చెప్పేసి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులకు పవన్ కళ్యాణ్ గారు అయితే హెచ్చరించడం జరిగింది. దాంతోపాటు సో పంచాయతీరాజ్లో పనిచేసినటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు పదవీ విరమణ పొందిన తర్వాత మీరు ఖచ్చితంగా లోకల్ బాడీ ఎలక్షన్ అంటే పంచాయతీరాజ్ ఎన్నికల్లో పోటీ చేసి గ్రామ అభివృద్ధికి అలాగే పట్టణాల అభివృద్ధికి మీరు దోహదం పడాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారే అయితే ఒక మంచి విషయం అయితే వెల్లడించడం జరిగింది. ఎందుకు అంటే పంచాయతీరాజ్లో డిపార్ట్మెంట్లో పనిచేసిన ఉద్యోగులు పంచాయతీరాజ్లో ఉన్నటువంటి అంశాలపైన వాళ్ళకి చాలా అవగాహన ఉంటుంది కాబట్టి ఏ విధంగా అభివృద్ధి చేస్తే గ్రామాలు అభివృద్ధి చెందుతాయి, అలాగే పట్టణాలు ఏ విధంగా అభివృద్ధి చేస్తే పట్టణాలు అభివృద్ధి చెందుతాయి వంటి ప్రతి విషయము ఆ పంచాయతీరాజ్లో పనిచేసినటువంటి ఉద్యోగస్తులకి మంచి అవేర్నెస్ ఉంటుంది. కాబట్టి ఆ డిపార్ట్మెంట్లో పనిచేసి పదవీ విరమణ చేసినటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీరు ఖచ్చితంగా పంచాయతీరాజ్ ఎలక్షన్లో పోటీ చేసి గ్రామ అభివృద్ధికి పట్టణ అభివృద్ధికి దోహదం పడాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు సంబంధిత శాఖ ఉద్యోగస్తులకి ఒక మంచి సూచన అయితే చేయడం జరిగింది. ఎందుకు అంటే సో గ్రామాలే కదా దేశానికి వెన్నెముక కాబట్టి గ్రామ స్థాయిలో పరిపాలన బాగున్నప్పుడే రాష్ట్ర స్థాయి మరియు కేంద్ర స్థాయి ప్రభుత్వాలు మంచిగా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. దానితో పాటు సో అమెజాన్తో కేంద్ర ప్రభుత్వము ఓ ఒప్పందం చేసుకోవడం జరిగిందండి. దాదాపు మూడు లక్షల కోట్లు పెట్టుబడులు ఈ సంస్థ భారతదేశంలో పెట్టేందుకు సానుకూలంగా ఉందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వ అధికారులు వెల్లడించడం అయితే జరిగింది. సో ఈరోజు వార్తల్లో ఉన్న అంశాలు ఇవండి. ప్రతిరోజు ఒక మంచి వార్తతోటి మంచి కంటెంట్ తోటి మీ ముందుకు రావడం జరుగుతుంది. ప్రతి విషయాన్ని మీకు అర్థమయ్యేలా వివరించగలుగుతానని నేను హామీస్తున్నాను. కాబట్టి Ramesh Updates Telugu ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.